నిర్మాణ కార్మికుల కోసం నిలబడితే, భవన నిర్మాణ కార్మికులకి నేను మాటిస్తున్నాను, మీ సంక్షేమ నిధిని కూటమి ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ డైవర్ట్ చేసే పరిస్థితి లేకుండా అదనంగా ఇంకొక 10 రూపాయలు కావాలంటే మీ సంక్షేమ నిధికి నేను ఈ రోజున మాటిస్తున్నాను. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికి నేను మాటిస్తున్నాను. ఫస్ట్ దాన్ని ఎవరు తీసుకోవడానికి లేదు. నేను ఈ రోజున తాడేపల్లిగూడెం సభలో చెప్తున్నా, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికి నేను ₹1 కోటి విరాళాన్ని. ఎన్ఐటి లాంటి విద్యా సంస్థ ఇక్కడికి వచ్చిందంటే మాజీ బీజేపీ మంత్రి, ఎమ్మెల్యే అభ్యర్థి, బీజేపీ ఎమ్మెల్యేగా చేసిన దివంగత నేత మాణిక్యాలరావు గారు చొరవ, అప్పట్లో ఈయన మున్సిపల్ చైర్మన్, వారు ఇద్దరు కలిసి వీరి ముందుకు తీసుకెళ్లి మనకి తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి వచ్చింది. నిజంగా ప్రజల కోసం నిలబడే వ్యక్తి అడ్డగోలుగా నిలబడిపోతాడు. ఆయన ఎంత మొండి వ్యక్తి అంటే కష్టం వస్తే రేయింబవళ్ళ పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. ఎవరెళ్ళినా సరే బోలిశెట్టి గారి ఇంటికి వెళ్ళి తడితే వచ్చి కూర్చొని దగ్గర పెట్టుకుని సమస్యలను పరిష్కరిస్తారు బోలిశెట్టి గారు. ముఖ్యంగా తాడేపల్లిగూడెం మనకి ఇది మార్కెట్లు బోల్డన్ని నిత్యావసర వస్తువులు, రవాణా రంగం ఉంది. రవాణా రంగాన్ని ఉన్న వారందరికీ నేను మాటిస్తున్నా, పక్క రాష్ట్రాలతో మాట్లాడి కానీ అందరితో మాట్లాడి గ్రీన్ ట్యాక్స్ కానీ తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. నిజంగా రవాణా రంగానికి నేను మాటిస్తున్నాం, మీరు ప్రతి రవాణా రంగం తాలూకు కష్టాలు నాకు మనకి ఎక్కువ ఎక్కువ మంది ఉన్న రవాణా కార్మికులు, రవాణా సంఘం సంబంధించిన వారు, అలాగే వ్యాపారం ఎక్కువ ఉంది, హైవేకి దగ్గరలో ఉంది. దీనిని ఒక మార్కెట్కి అనుకూలంగా ఉండే, నేషనల్ మార్కెట్కి అనుకూలంగా ఉండే ఒక మార్కెట్ హబ్గా, పల్సెస్కి మార్కెట్ హబ్గా తాడేపల్లిగూడెంని తయారు చేస్తాం ఈయన ఆధ్వర్యంలో.
మిలిటరీ వాళ్ళకి ఇక్కడ 3000 మంది ఉన్నారన్న, అలాగే క్యాంటీన్ అడుగుతున్నారు. మిలిటరీ వాళ్ళు, ఎక్స్ మిలిటరీ వాళ్ళు ఇక్కడ 3000 మంది ఉన్నారు. గ్రామం గ్రామాలు ఉన్నారు. వాళ్ళకి క్యాంటీన్, మిలిటరీ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి క్యాంటీన్ ఇప్పిస్తారు.
అలాగే మిలిటరీ మాధవరం, తాడేపల్లిగూడెం పేరే ఒకప్పుడు ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ. ఆ ఎయిర్పోర్ట్లో భూములు కూడా నిజంగా చాలామంది అడుగుతూ ఉన్నారు, కొంత అన్యాక్రాంతం అయిపోయినాయి, కానీ కొన్ని రెగ్యులరైజ్ చేయమంటా ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని నేను పరిశీలన చేసి కూటమి ప్రభుత్వం రాగానే దానికి ఒక పరిష్కార మార్గం ఎతుకుతాం. అలాగే 3000 మంది 3000 మంది మిలిటరీ ఉన్నారు. మిలిటరీ మాధవరంలో, తాడేపల్లిగూడెంలో మీ అందరి అభ్యర్థన కూడా నా దగ్గరకు వచ్చింది, క్యాంటీన్ కావాలని, ప్రధానమంత్రి గారితో మాట్లాడాలని. మనకి శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు. మీకు క్యాంటీన్ ఏర్పాటు చేసే బాధ్యత శ్రీనివాస్ వర్మ గారు, బోలిశెట్టి శ్రీను గారు, నేను, జనసేన కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మీకు నిజంగా కేంద్ర ప్రభుత్వం కనుక లేట్ జరిగితే నేను మీకు మాటిస్తున్నాను, 3000 మంది మిలిటరీ కార్మికులకి నేను మాటిస్తున్నా, అక్షయ ఫౌండేషన్ తీసుకొచ్చి నేను మీకు అవసరమైన క్యాంటీన్ నేను ఏర్పాటు చేస్తాను. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం లేట్ అయినా కానీ.
ఎడ్యుకేషన్ హబ్ అండి ఇది. మెడికల్ కాలేజ్ చేస్తున్నారు మెడికల్
ఇప్పుడు దాకా తాడేపల్లిగూడెం వ్యాపారానికి ప్రసిద్ధి. మోడీ గారి దయ వల్ల ఎన్ఐటి వచ్చింది ఇక్కడికి. భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందిగా వస్తుంది కాబట్టి దీనిని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా కూడా చేసి పెడతాం. ఇక్కడ నిజంగా చెప్తున్నా, మనకి యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ నేను ప్రతి సభలో చెప్తా ఉన్నాను, మీ గుండెల్లో జ్యోతి వెలిగించండి. కొట్టు సత్యనారాయణ గారి ఆ జ్యోతిలో దహించుకుపోవాలి, ఆయన అవినీతి దహించుకుపోవాలి. అదే కదా. ఒక దొంగ వస్తున్నాడమ్మా వైసీపీ ముఖ్యమంత్రి ఇంకోసారి రావడానికి, అమ్మా నేను తండ్రి లేని బిడ్డనమ్మా, నాకు ఓటేయండి అమ్మా అని వస్తున్నాడు. ఆ దొంగ మాటలు నమ్మకండి అమ్మా, ఆ దొంగ మాటలు నమ్మద్దు. ప్రతిసారి కూర్చొని ఎవరో ఒకరు చచ్చిపోవాలమ్మా బిడ్డ అధికారంలోకి రావాలంటే. ఎంతసేపు ఏదైనా సరే చెడగొట్టడం, కూలగొట్టడాలు, చచ్చిపోవడాలు తప్ప బతికించే గుణమే లేదేమో మనిషి దగ్గర. ఏదైనా మాట్లాడితే తండ్రి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ అని సావు కొడుతూ ఉంటాడు. నాకు కూడా తండ్రి లేడమ్మా, మరి ఏం చేయను నేను కూడా, ఏం చేస్తాం? తండ్రి లేని బిడ్డ అని చెప్పి మమ్మల్ని పొడిచే అధికారం శక్తి ఇస్తామా మనం?
క్లాసులు క్లాసులు.
వాళ్ళ మంత్రులు ఎలా తయారయ్యారంటే, ఇక్కడ తగిలితే దెబ్బ ఇటు ప్లాస్టర్ వేసుకొని రెండో రోజు ఇక్కడ వేసుకుంటున్నారు. ప్రతి ఎన్నికలకి కోడి కత్తి అంటారు, ఇంట్లో మర్డర్ అయిపోద్ది, చంపేస్తారు, మళ్ళీ ఎదుటోళ్ళ మీద.